తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
చాలా హాయిగా ఉంటుంది కూడా. కానీ అదే పనిగా అక్కడే ఇంకా గోకుతూ ఉంటే ఏమవుతుందంటే ఆ బాధ వేరే విధంగా ఉంటుంది. అక్కడ రక్తం వచ్చేసేసి చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. అలాగే ఆయా సమయంలో అలా చేయడం అనేటటువంటిది తప్పు కాకపోవచ్చు, కానీ అదే పనిగా చేస్తూ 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 ఉంటే అది ఒక ఎడిక్షన్గా మారిపోతుంది. ఎడిక్షన్గా మారిపోయినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్లో దానికి ఒక ఫోల్డర్ క్రియేట్ చేయబడుతూ ఉంటుంది. తద్వారా ఇంకా అదే పనిగా అలవాటు పడిపోతూ ఉంటారు. అలా చేయడం ద్వారా మరి శారీరకంగా మానసికంగా చాలా శక్తిని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఉండేటటువంటి అనుమానం ఏమంటే, ఈ మాస్టర్బేషన్ చేస్తే మరి శృంగారానికి పనిచేయరేమో, శృంగార శక్తి తగ్గిపోతుందేమో అనేటటువంటి అపోహలు చాలామందికి ఉన్నాయి. అట్లాంటివి ఏమీ ఉండదు, అది ఎప్పటికప్పుడు క్రియేట్ అవుతూనే ఉంటుంది. అలాంటి అనుమానాలకు తావలేదు. కాకపోతే మానసికంగా లైఫ్లో చాలా వెనకబడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మాస్టర్బేషన్ ఎక్కువగా చేయడం ద్వారా మైండ్ అంతా కూడా అన్ఈజీగా తయారవడం, చాలా డిప్రెషన్కి గురవడం, యాంగ్జైటీకి గురవడం, బాడీ వీక్ అయిపోవడం, ఏ పని మీద ఆసక్తి లేకపోవడం, ఎప్పుడూ డల్లగా నీరసంగా ఉండడం, జుత్తు ఊడిపోవడం, అదేవిధంగా వార్ధక్యం తొందరగా వచ్చేయడం, నరాల శక్తి కోల్పోవడం, చేయాల్సిన పని మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడం, మెమరీ తగ్గిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ముందుగా గమనించి యోగాలో కొన్ని ప్రత్యేకమైన మైండ్ని నిగ్రహించడానికి, మన మనస్సుని మన వశం చేసుకోవడానికి, ఇలాంటి ఎడిక్షన్స్ నుంచి బయటపడడానికి కొన్ని అద్భుతమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి. ఈ ప్రక్రియలు కనుక చేసినట్లయితే ఆ యుక్త వయసులో ఆ యొక్క శక్తిని కెరీర్ మీదకి కాన్సన్ట్రేట్ చేసినట్లయితే జీవితంలో అద్భుతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య నా దగ్గరికి ఒక పర్సన్ వచ్చాడు. ఆ పర్సన్ ఎక్కువగా మాస్టర్బేషన్ చేస్తూ ఉన్నాడు. అతను చాలా డల్లగా, వీక్ అయిపోయి, చాలా నీరసంగా, నిరు నిరుత్సాహంతో, నిద్ర పట్టక, పెళ్ళయింది, కానీ అతను భార్యతో పాల్గొనకుండా అతనికి మాస్టర్బేషన్గా అడిక్షన్కి గురైపోయాడు. అలా చేస్తేనే కానీ నిద్ర పట్టదు. సో చాలా ఆ వ్యక్తి ప్రాబ్లమ్స్తో దీని యొక్క ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా తెలుసుకొని నా దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత కొన్ని ప్రత్యేకమైనటువంటి స్పెషల్ థెరపీస్ తీసుకున్న తర్వాత పూర్తిగా ఈ యొక్క దీని నుంచి, అడిక్షన్ నుంచి బయటకు వచ్చి ఆయన చాలా హ్యాపీగా, చాలా రిలాక్స్గా ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాడు. చాలా భయపడిపోయాడు ఆ కుర్రోడు. కాబట్టి యోగాలో కొన్ని ప్రత్యేకమైనటువంటి థెరపీలు, మెడిటేషన్ కార్యక్రమాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు ఉన్నాయి. ఇట్లాంటి అడిక్షన్స్ నుంచి ఏ విధంగా బయటికి రావాలి, లేదంటే కెరీర్ మొత్తం చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అంతేకాదు శక్తిని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అందులో ముఖ్య ముఖ్యంగా ఉపయోగపడేటటువంటి ఆసనాల్లో సేతుబంధ ఆసనం మరియు బటర్ఫ్లై, అదేవిధంగా అనులోమ విలోమ ప్రాణాయామం. వాటిని మనం ఇప్పుడు ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. శశాంకాసనం. ముందుగా మేట మీద సుఖాసనంలో కూర్చున్న తర్వాత శవాసన భంగిమకి రావాలి. కాళ్ళు రెండు స్ట్రైట్గా ఉంచుకొని సేతుబంధ ఆసనం చేస్తున్నాం. రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి రెండు చేతులతో పాదాల దగ్గర పట్టుకొని ఈ స్థితిలో శరీరాన్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేయాలి. వెన్నెముకను పూర్తిగా రైజ్ చేసి ఛాతీని గడ్డానికి తాకించే విధంగా శరీరంగా పూర్తిగా లిఫ్ట్ చేసి ఆసన స్థితిలో స్థిరంగా ఒక టెన్ కౌంటింగ్ నెంబర్స్ ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు శరీరాన్ని కిందకి తీసుకొని రావాలి. ఈ విధంగా ఐదు నుంచి ఆరు సార్లు చేయవచ్చు. ఇప్పుడు ఇలా అయిన తర్వాత కాసేపు విశ్రాంతి స్థితిలో శవాసనంలో ఉండాలి. తర్వాత శవాసనం నుంచి బయటకు వచ్చి సుఖాసనంలో కూర్చోవాలి. బటర్ఫ్లై. కాళ్ళు రెండు స్ట్రైట్గా ఉంచుకొని రెండు అరికాళ్ళు తాకించి ఇలా ఉంచుకోవాలి. రెండు చేతులతో పాదాల దగ్గర పట్టుకొని పూర్తిగా ఈ రెండు మోకాల్ని సీతాకోక చిలుక రెక్కల మాదిరిగా పైకి కిందకి పైకి కిందకి ఈ విధంగా చేయాలి. ఇలా సుమారుగా ఒక ఫిఫ్టీ టైమ్స్ దాకా కూడా చేయవచ్చు.
ఇలా టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత విశ్రాంతి తీసుకొని దండాసనంలో ఇప్పుడు నాడీ శుద్ధి ప్రాణాయామం చేస్తాం. సుఖాసనంలో కూర్చొని ఎడమ చెయ్యి రిలాక్స్గా ఉంటుంది. కుడి చేయిని ప్రాణాయామ ముద్రలో ఉంచాలి. కుడి చెయ్యి బొటనవేలుతో కుడి ముక్కును మూసివేసి కళ్ళు మూసుకొని ఎడమ ముక్కు ద్వారా శ్వాసను తీసుకొని ఆ శ్వాసను కుడి ముక్కు ద్వారా విడిచిపెడుతూ మరలా కుడి ముక్కు ద్వారా శ్వాసను తీసుకొని ఎడమ ముక్కు ద్వారా శ్వాసను విడిచిపెడుతూ ఈ విధంగా ఆల్టర్నేట్ బ్రీతింగ్ సుమారుగా fifteen to twenty five cycles దాకా కూడా చేయవచ్చు. ఇంకా ఎక్కువ సమయం కూడా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి విడిచిపెట్టిన తర్వాత ఆపాలి. చూసారు కదండి ఈ యొక్క సేతుబంధాసనం, అదేవిధంగా బటర్ఫ్లై, వీటితో పాటుగా అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తూ ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు, మెడిటేషన్ కార్యక్రమాలు చేసినట్లయితే వీరిలో ఆ రకమైనటువంటి హార్మోన్స్ బ్యాలెన్సింగ్ అనేటటువంటి జరిగి మైండ్ రిలాక్స్గా ఉండి వాళ్ళ మైండ్ వాళ్ళ అధీనంలో ఉండడానికి ఇది చాలా సహకరిస్తుంది. కాబట్టి యోగ శాస్త్రం ఏం చెప్తుందంటే నియమాల్లో బ్రహ్మచర్యం, మన యొక్క శక్తిని మనకు కావలసిన విధంగా మలుచుకొని మనం కావాలనుకున్న దాన్ని సాధించడానికి కావలసినటువంటిది నిగ్రహ శక్తి. ఆ యొక్క ఇంద్రియ నిగ్రహ శక్తిని అందజేసేటటువంటిదే యోగ విద్య, మెడిటేషన్, ఈ ప్రాణాయామాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు వేయడం ద్వారా మనస్సులోని శరీరంలోని డిఫరెంట్ డిఫరెంట్ నర్వస్ సిస్టమ్ని ఇవి కంట్రోల్ చేయడంలో, బ్యాలెన్స్ చేయడంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయని చెప్పవచ్చు. చూసారు కదండి. మరి ఈ రకమైనటువంటి యోగ విద్యని యుక్త వయసులో, టీనేజర్స్లో ఉండేటువంటి వాళ్ళు మీ పిల్లలందరికీ కూడా తెలియజేసినట్లయితే వాళ్ళు జీవితం యొక్క ఆ కెరీర్ యొక్క ఇంపార్టెన్స్ని వాళ్ళు గమనించి మైండ్ని బ్యాలెన్స్ చేసుకొని మైండ్ని వాళ్ళకి కావాల్సిన దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం ద్వారా ఇలాంటి డైవర్షన్స్ తగ్గిపోయి కెరీర్లో బాగా డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.